ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతనః చదేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. మన యొక్క శరీరమే ఒక దేవాలయము, మన యొక్క మనసే మన దేహ దేవాలయంలో ఉన్నటువంటి ఒక భగవత్ స్వరూపంగా మనం భావించాలి. ఎందుకంటే మనకంటూ ఒక కులదైవము, అట్లాగే మన పెద్దవాళ్ళు మనకి ఈ దైవాన్ని ఆరాధిస్తే మన కుటుంబంలో మంచిది అని చెప్తూ ఉంటారు. కొంత వీళ్ళు ఏదో ఒక మంచి జరిగితే ఈ దేవుణ్ణి ఆరాధన చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇట్లా మనకి పూర్వము మన పూర్వీకుల నుంచి వచ్చినటువంటి కొన్ని చిత్రపటాలు కావచ్చు, అంటే మన దేవాలయంలో అంటే మన యొక్క గృహంలో కొన్ని చిత్రపటాలు, దేవుడికి సంబంధించిన చిత్రపటాలు కావచ్చు, దేవతా విగ్రహ మూర్తులు కావచ్చు, సాలగ్రామాలు కావచ్చు, ఇట్లా ఎన్నో రకాలుగా అవి చేరి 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 ఒకటి కాస్త పది, పది కాస్త ఇరవై, ఇరవై కాస్త ముప్పై, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి ఫోటోలు సత్యనారాయణ స్వామి, గణపతి, లక్ష్మి, సరస్వతి, అట్లాగే పరమేశ్వరుడు, ఆ లింగ లింగాలు, ఎన్నో లింగాలు, ఆ పంచాయతనాలు, ఇట్లా ఎన్నో రకాలుగా కొంతమంది ఇళ్లల్లో, అట్లాగే గ్రామ ఆరాధ దేవతలు అని చెప్పి కొంతమంది దేవతామూర్తుల యొక్క అమ్మవారి యొక్క మూర్తులు కూడా ఉంటారు. ఇట్లా తెలియకుండా మన యొక్క సామాన్లతో పాటుగా మన ఇంట్లో ఉన్నటువంటి ఫర్నిచర్తో పాటుగా దేవతా విగ్రహ మూర్తులు కూడా పెరిగిపోతూ ఉంటారు చాలామంది ఇళ్లల్లో, అందరి ఇళ్లల్లో కూడా. అవి పెరుగుతున్న కొద్దీ లోపల భక్తి కన్నా తెలియనటువంటి భయము ఆవహిస్తూ ఉంటుంది. అంటే ఒక గ్రహణం వచ్చిందనుకోండి, ఆ గ్రహణం వచ్చినప్పుడు ఆ గ్రహణం వచ్చినప్పుడు వాటికి ఆ దర్భలు పెట్టాలి. అట్లాగే గ్రహణం తీరిపోయిన తర్వాత ఇల్లు శుభ్రం చేసుకున్న తర్వాత వాటన్నిటికీ కూడా శుభ్రం చేసుకుని మళ్ళీ బొట్లు పెట్టాలి. అట్లాగే ఒక పండగ ఒక పండగ వచ్చినప్పుడు కూడా పెట్టాలి. కొంతమంది అయితే ప్రతి శుక్రవారానికి ముందు గురువారం పూట మొత్తం శుభ్రం చేయటం, వాటికి చక్కగా బొట్లు పెట్టడము, ఇట్లా చేస్తూ ఉంటారు. మరి ఇన్ని ఫోటోలకి సంబంధించినటువంటి దేవతల మూర్తులకి ఆహారం పెట్టాలి. మరి ఆహారం అంటే అన్నరూపేణ అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే అని మనం తినే ఆహారం ఏదైతే ఉంటుందో వాటిని పెట్టాలి. అది లేకపోతే ఒక ఫ్రూట్స్ ఏదైనా పెట్టాలి. లేకపోతే చివరికి అట్లీస్ట్ ఏది లేకపోతే పటికి బెల్లం చిప్స్ కావచ్చు, బెల్లం ముక్క కావచ్చు, లేకపోతే తీర్థం అంటే జలమే గంగా తీర్థంగా భావించి పెట్టాలి. ఇక ఉన్నంతలో ఎవరి అనుకూలతగా వాళ్ళు పెట్టుకోవాలి. ఇక్కడ విశేషం ఏంటంటే మనం ఏ నివేదన పెడుతున్నాము అనేది భగవంతుడు మనకు వచ్చి ఏది చెప్పడు. మనం ఈ పంచభూతాలతో ముడిపడి పంచేంద్రియాలని వాటితో లింక్ చేసి బతుకుతున్న వాళ్ళం మానవులు. బుద్ధి చేత, మనసు చేత, శరీరం చేత మాత్రమే దేవతారాధన చేస్తున్నాం. ఈ మూడు కలిస్తేనే ఎదురుకుండా ఆ ఫలానా సత్యనారాయణ స్వామికి మనం పూజ చేస్తున్నాము, ఈ దేవుడికి ఇష్టము, వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేస్తున్నాము, గణపతికి ఉండ్రాలు నివేదన చేశాము అంటే మన యొక్క ఈ ధర్మంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఏదో ఒక దేవతారాధన, దేవతా మూర్తులకి సంబంధించినటువంటి ఆరాధనలు, పూజలు ఇవన్నీ కూడా పండగల రూపంలో మనకు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ ఇళ్లల్లో ఈ ఫోటోలు ఉన్నప్పుడు గబాలన వాటికి సేవ చేస్తున్నప్పుడు, ఏదన్నా తుడుస్తున్నప్పుడు, బొట్లు పెడుతున్నప్పుడు తీసి గబాలన కింద పడిపోతాయి. కింద పడ్డప్పుడు వాటికి ఉన్నటువంటి అద్దము గబాలన పటాపంచలే ముక్కలవుతుంది. అద్దము అనేటటువంటిది శుక్రగ్రహానికి సంబంధించింది. మరి శుక్రుడు అనేవాడు ఇటు భార్యాభర్తలకి సంబంధించి అన్యోన్యత దాంపత్యానికి సంబంధించిన వాడు, ధనానికి సంబంధించిన వాడు, కళ్యాణ శోభత్వానికి, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి శుభాలకి కారకుడైన వాడు ఈ శుభ. కాబట్టి ఈ అద్దం పగిలిపోగానే ఏదో అశుభం జరుగుతుందనేటటువంటి మానసిక అప్రశాంతత బయలుదేరుతుంది. ఈ ఫోటో తీద్దామా, ఎన్నో సంవత్సరాలు బట్టి ఆ ఫోటోని పూజిస్తూ ఉన్నాం. ఆ అద్దాలను తీసేసి ఒట్టి ఫోటోని పెడతారు. కొంతమంది సగం అద్దం ఉంచి కూడా ఫోటోలకు పూజ చేసే వాళ్ళని నేను చాలా మందిని చూశాను. దానివలన వచ్చేది రాకపోగా మనసు అప్రశాంతత వలన అనారోగ్యాలు. ముఖ్యంగా కొంతమంది ఇళ్లలో పాతకాలం ఒక నలభై ఏళ్ళ నాటి ముప్పై ఏళ్ళ నాటి ఫోటోలు ఉంటాయి. అవి వాటి యొక్క ధర్మంతో పాటుగా చెదలు పట్టడము, బొద్దింకలు దూరి ఆ కాగితాలు ఏదైతే కాగితం అనేటటువంటిది ఒక వృక్షము అంటే బుధుడికి సంబంధించినటువంటిది. అంటే బుద్ధి మాంద్యం అవటం, మర్చిపోవటము, బుద్ధి లోపత్వము, నరముల యొక్క సమస్య, అంటే బుధుడికి సంబంధించినటువంటి అంగాలకి సంబంధించి ఆయనకి సంబంధించినటువంటి ఆర్గాన్స్కి సంబంధించిన వ్యవస్థ మొత్తం కుదేలవుతూ ఉంటుంది. ఆ కాగితం చెదలబట్టడం ద్వారా కావచ్చు, తినవేయబడటం కావచ్చు, లేకపోతే గబాలన దీపారాధన చేస్తూ కొన్ని ఫోటోలు మనం బయట దొరికినటువంటి ఫోటోలు కూడా తీసుకొచ్చి విడిగా పెడుతూ ఉంటాం. అవి కాలిపోతూ ఉంటాయి, సుగం కాలుతాయి. పారేయడానికి మనసు ఒప్పదు, పారేయకపోతే మానసిక అప్రశాంతత చూసినప్పుడల్లా అది కొంచెం ఇబ్బంది అయినా కూడా ఏదో జరిగిపోతుంది అనుకుంటూ ఉంటారు. ఇట్లా ఒక ఫోటో అంటే మనకు ఉన్నటువంటి పంచభూతాలు ముఖ్యంగా పృథివ్యాపస్తేజో వాయురాకాశాలని, ఆ పృథివీ వా అట్లాగే నీరు, అట్లాగే తేజస్సు అంటే ఒక అగ్ని, అట్లాగే ఆకాశము, అట్లాగే వాయువు. వీటిల్లో ముఖ్యంగా మనకి అగ్ని ద్వారా లేదా నీటి ద్వారా కొన్ని ఫోటోలు తడిచిపోయి ముద్దయ్యి ఆ సగం ప్రింట్ పోయి మిగతా సగం ప్రింట్ ఉంటుంది. అంటే అది ఒక రకమైనటువంటి జల సమస్య. అంటే ఆ పంచే పంచభూతాలలో జలము శపించడం అంటారు. ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు మనకు వస్తూ ఉంటాయి. కాబట్టి వీటన్నిటినీ కూడా మనం ఏం చేయాలంటే మనకి పాడైపోయినా, అద్దం పగిలిపోయినా, లేకపోతే మనకి ఇక నా వల్ల కాదు, నేను పోషించలేకపోతున్నాను, ఒక్క ఫోటో పెట్టుకుంటాను అనుకుంటే మిగతావన్నీ ఏం చేయాలి? చాలా వరకు మనందరం చేసే పని ఏంటంటే దేవాలయంలో కొబ్బరి చెట్టు, వేప చెట్టు, రావి చెట్టు ఉంటాయి, లేకపోతే దేవతామూర్తులు ఉంటారు. తీసుకెళ్లి వాళ్ళ కానిచ్చి పెట్టేసి వస్తాం. మళ్ళీ పూజారి అరుస్తారు, కమిటీ మెంబర్లు ఒప్పుకోరు కదా, వాళ్ళు లేని సమయంలోనే వాళ్ళు ఉన్నప్పుడు దొంగచాటుగా బ్యాగుల్లో తీసుకొచ్చి పెట్టేస్తూ ఉంటాం. అది మహాదోషం. ఎందుకంటే వాళ్ళు తీసుకువెళ్ళి ఏదైనా పండుగ వస్తే వాళ్ళు కలిపేస్తారు. మనం మనం పూజ చేసిన ఫోటో మనం ఏదైనా నీళ్ళల్లో కలిపితే చాలా విశేషమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. అది ఆ చినిగిపోయిన కాగితమైనా ఫోటో అయినా, లేకపోతే ఆ పగిలిపోయిన ఫోటో అయినా సరే, లేకపోతే కాలిపోయినటువంటి దేవతా ఫోటోలు కానీ మూర్తులు కానీ, ఇట్లా ఏదైనా సరే మనము తీసుకువెళ్ళి పారే నీరు ఉంటుంది, జీవనదులు ఉంటాయి. కృష్ణా కావచ్చు, గోదావరి కావచ్చు, తుంగభద్ర కావచ్చు, యమునా నది కావచ్చు, గంగ వెళ్తే గంగ కావచ్చు. సరే, అంత దూరం తీసుకువెళ్ళలేము. అట్లాని కొన్ని పనికిరానటువంటి కొన్ని నదుల రూపంలో ఎండిపోయిన ఉంటాయి, వా వాటిల్లో పడవేయకూడదు. అట్లాగే చెరువుల్లో అంటే ఎప్పుడు కూడా నీరు పుష్కలంగా ఉంటూ ఏదో ఒక ప్రవాహం తూర్పుకు కానీ ఉత్తరానికి కానీ ప్రవాహం చేస్తూ ఉన్నటువంటి ఆ నీళ్ళల్లో గనక వీటిల్ని ఒక రాగి కాయని కానీ ఒక రూపాయి కాయని కానీ వేసి పంచదార కూడా దా కొంచెం మనం ఏదైనా ఒక బట్టలో వేసి ఆ యొక్క పంచభూతాలని కూడా క్షమించమని ప్రార్థన చేస్తూ ఆ దేవతామూర్తుల్ని చక్కగా నీటిలో వదిలిపెట్టి మమ్మల్ని కాపాడమని చెప్పి ఆ యొక్క పంచదార కూడా వేయటం ద్వారా లోపల ఉన్నటువంటి జీవులు చక్కగా ఆ యొక్క పంచదార స్వీకరిస్తాయి కాబట్టి మనల్ని ఆశీర్వదిస్తాయి. అంటే మనం ఇక్కడ చేస్తున్నటువంటి దోషము మన మనసుకి అంటకుండా ఆ యొక్క జీవుల లోపల ఆ పంచదారనో బెల్లాన్నో స్వీకరిస్తాయి కాబట్టి మనల్ని ఆశీర్వదిస్తాయి కాబట్టి ఆ దోషం అనేది వెళ్ళిపోతుంది. ఎందుకంటే పంచభూతాలతో జరిగినటువంటి దోషము పంచభూతాలతోనే అర్పించాలి. లేదా ఏదైనా హోమం జరుగుతోంది, ఒక చండీ హోమమో లేకపోతే ఒక గణపతి హోమమో లేకపోతే ఏదో ఒక వాస్తు హోమమో జరుగుతోంది, జరుగుతున్నప్పుడు వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఈ యొక్క ఫోటోల్ని చక్కగా దాంట్లో వేస్తే అవి హోతం. ఎందుకంటే మాలిన్యం లేనటువంటి ఐటమ్స్ ఏంటంటే పారేటటువంటి నీరు, అట్లాగే అగ్ని ఎప్పుడూ కూడా జ్వాల రూపకంగా వెలిగేటటువంటి అగ్ని హోమ రూపకంగా. అట్లానే మనం ఏదో జనవరి పద్నాలుగున వేసేటటువంటి ఆ ఇంటి ముందు వేసేటటువంటి దాంట్లో వేయకూడదండి. అవి ఓన్లీ పనికిరాని చెక్కలేస్తూ ఉంటారు, అసలు అది కూడా వేయకూడదు, దానికి వేరే వృత్తాంతం ఉంది. కాబట్టి ఓన్లీ ఆ జీవంగా అంటే ఏదైనా ఒక కార్యార్థం చేస్తున్నటువంటి హోమగుండంలో ఈ ఈ యొక్క దేవతామూర్తుల్ని మనస్ఫూర్తిగా మొక్కి వేయటం ద్వారా మనకి ప్రశాంతత చేకూరుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఇళ్లల్లో ఉన్నటువంటి ఇబ్బందికరమైనటువంటి దేవతామూర్తుల ఫోటోలు కానీ, కాగిత రూపంలో ఉన్న ఫోటోలు కానీ, దేవతా విగ్రహాలను కానీ పారే నీళ్ళల్లో కానీ వేయటం ద్వారా, లేకపోతే అగ్ని జ్వాల ఒక హోమ రూపంలో ఏదైనా అగ్ని జ్వాలలో వారి యొక్క పర్మిషన్ తీసుకుని వేయటం ద్వారా మీకు కలిగేటటువంటి దోషాలు, మానసిక దోషాలు తొలగిపోయి చక్కగా ప్రశాంతంగా మిగిలిన దేవతామూర్తులకి ఆరాధన చేసుకునే అదృష్టం కలుగుతుంది. లేకపోతే నిత్యము చూస్తూ వాటిని చూస్తూ పూజ చేస్తూ ఉంటారు కానీ వాటిని చూస్తూ బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఆ బాధని తరిమేయటానికి ఇది చక్కటి పరిహారంగా మీరందరూ గుర్తుంచుకోవాలి. ఓం శ్రీమాత్రే నమో నమః.